V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మళ్ళీ భర్తకి ప్రపంచం స్త్రీయే, ఇది కూడా రాస్తుంది. వీళ్ళిద్దరూ ఒకరి దగ్గర ఒకరు ఉన్నంత విచ్చలవిడితనంగా ఎక్కడా ఉండలేరు.
అవును.
చాలా మటుకు ఈ రోజుల్లో చూస్తూ ఉంటాం. ఈ కొంచెం ఎలా అంటమ్మా, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అయిపోయినాయి. వాళ్ళని ఉంచుకున్నాము, వీళ్ళని ఉంచుకున్నామని, ఆమె నా ఎక్స్ అని, లేకపోతే ఆమె ఇదని, ఆయన నా ఎక్స్ అని ఇట్లా వచ్చారు కదా. ఇవన్నీ కొంచెం కల్చర్లెస్ డిస్కషన్స్ కాబట్టి ఓన్లీ మన నైతిక విలువలు మాట్లాడదాం, సాంఘిక విలువలు. ఒక స్త్రీ ఎలా ఊహించుకుంటుందంటే అమ్మ, కష్టం, నష్టం, ఇష్టం, సుఖం, ఇవన్నీ స్త్రీ శరీరంలో చాలా ముఖ్యమైన పాత్రలు. ఎందుకంటే స్నేహితురాలు మోసం చేస్తుంది, ఎప్పటికైనా సీక్రెట్ బయటికి వస్తుంది.
అవును.
కన్నతల్లి మోసం చేస్తుంది, ఎప్పటికన్నా బిడ్డ బలహీనతలు ఏదో ఒక సందర్భంలో డైరెక్ట్గా అనేయగలదు. కానీ శరీర సుఖభోగాలని, మానసిక ఆలోచనలని ఎవరికైతే చెప్పగలుగుతుందో, ఎవరైతే దాన్ని స్వీకరించి ఈవిడని ఆ స్థాయిలో పెట్టగలుగుతారో ఆ ఒకే ఒక్క వ్యక్తి పురుషుడే. స్త్రీకే ఎందుకు ప్రయారిటీ గురువు గారు అన్న ప్రశ్న మీకు రాకుండా ప్రేక్షకులకు వస్తుంది. కాబట్టి స్త్రీ యొక్క ఆలోచన అభ్రబ్రహ్మ లోకానికి పీఠమమ్మ.
ఓకే.
స్త్రీ మోసేది అంటే బరువు అని కాదు, బిడ్డని, కుటుంబాన్ని, వంశోద్ధారకులని, వంశాన్ని నాశనం చేసే వాళ్ళని, రాక్షసులను కూడా తల్లేగన్నది.
<laughs> వాస్తవం.
వాస్తవం కదా. ఘటోత్కచుడు యొక్క తల్లి ఎవరు? సమాజంగా మాట్లాడితే హిడింబి. ఈ హిడింబి ఎవరు? భీమసేనుల వారి భార్య. భీమసేనులు ఎవరు? ఆయన గారు వచ్చేసి పాండవులలో ఒకరోజు ఒక సమయాన ఆవిడ అందాన్ని చూసి, ఈయన గారి కండలు చూసి ఆవిడ మోహించజేయబడింది. అంటే పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, ఈవిడ మోహము పవిత్రమవ్వడం చేత, ఈయన ఆవిడని పవిత్రంగా మోహించడం చేత పవిత్రమైన ఘటోత్కచుడు పుట్టాడు.
ఓకే.
ఘటోత్కచుడు చావకపోతే మహాభారతం వేరే విధంగా ఉండేదనేది కూడా కొన్ని చరిత్ర శాసనాల్లో ఉన్నది. అంటే ఒక కారణ జన్ముడిని పుట్టించుకోగలిగారు. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఏ విధముగా ఆ ఆలోచన అభివృద్ధి చెందుతుందో పురుషులకి మరియు ఈ స్త్రీలకి భార్యాభర్తల మధ్య అలాంటి కలయిక పుట్టుకే పుడుతుంది. ఇది నిజమే కదా.
ఓకే.
ఇంకో విషయం చాలా కొంచెం డీప్గా వెళ్దాం. మీరు అన్నారు ధర్మ మార్గం విషయం కాబట్టి, ఏ స్త్రీ ఏ పురుషుడైతే శారీరకమైన విషయంలో రతి సమయానికి సంబంధించినలో భావప్రాప్తిని చాలా వివరంగా చూస్తారో వారి కుటుంబంలో ఎప్పటికీ గొడవలు రావు. ఇదైతే రుజువుబడ్డ రుజువు చేయబడ్డదే కదా.
ఓకే.
ఈరోజు నేను వచ్చి కూర్చొని చెప్పడం అని కాదు. It is a proven document in any circumstances. If you go for any universities అమ్మ, సైకియాట్రిస్ట్ నుంచి హిప్నటిస్ట్ వరకు యూత్లో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, నేను కాకుండా నా దగ్గర లేనిది వేరే వాళ్ళ దగ్గర ఏమున్నది అనేది it is a universal fact. ఇప్పుడు మీరన్న విషయం ధర్మం వైపు అనేది ఏంటంటే అమ్మ, ఒక స్త్రీ ఊహించబడ్డ మొట్టమొదటి పురుషుడు భర్త, అదే ధర్మం కదా.
అవును. అవును.
ఇక్కడ ఏమి ఊహిస్తున్నారు ఇప్పుడు?
ఫ్లెక్సిబిలిటీస్, ఆరు అడుగులు అని, ఏడు అడుగులని, అందంగా ఉందా అని, జుట్టు బారెడు ఉందా అని, ఈ చీర కట్టు ఉందా అని, ఎర్రగా ఉందా అని, బుర్రగా ఉందా, ఇన్ని ఆలోచనలు వచ్చినాయి.
అవును. భౌతికంగా ఎక్కువగా ఆలోచి
ఇన్ని ఆలోచనలు వచ్చిన వాళ్ళు సుఖపడరు. ఒకప్పుడు ఏం సుఖపడే వాళ్ళంటే అమ్మ మనసు సుఖపడేది మొదట.
హ్మ్.
వచ్చేవాడు శ్రీరాముడు, వచ్చే స్త్రీ నా ఇంటి మహాలక్ష్మి అన్న ఈ ఊహలో అదేందో అప్పుడు మరి అందరూ అందంగానే ఉండేటోళ్ళు.
హ్మ్.
అంటే అప్పటి కుటుంబాలు అలా ఉండేటి, జుట్లు బారేడు ఉండి, కాళ్ళకి పసుపు పెట్టుకొని, ఆ చీర అవి వేసుకునే లంగా జాకెట్టే కానీ, ఆ చూసే ఆ నయనాలకి పెట్టే కాటుకలే కానీ, మాట్లాడే ఆ పద్ధతులు సిగ్గుతో, కొంచెం ఆలోచనతో, కొంచెం బిడియంతో, భయంతో అదొక రెస్పెక్టబుల్గా ఉండే రెస్పెక్టబుల్గా ఉండేది కదా.
<laughs> ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఉందా నా తల్లి?
హ్మ్. లేదు.
ఇప్పుడు ఏంటంటే మొన్న రీసెంట్గా విషయం చెప్తున్నాము, ఫోటోలో చూసి అబ్బాయి ఓకే అనేసాడు, స్వీట్ డబ్బా పట్టుకొని పోయారు ఇక మనోళ్ళు.
హ్మ్.
చూడగానే ఒకటేసారి వామ్మో నాకు వద్దు అని వెనక్కి జరిగిందట. ఇది లైవ్, నేను మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారేమో స్వామి ఆడ చెప్పేసిండని ఫేస్ చూసేసి వద్దనేసుకున్నారు వాళ్ళు అంతే ఇక.
ఆ! అయ్యో!
ఫోటోలో ఏమో డిజిటల్గా కదా, యానిమేషన్, మానిటరింగ్, ఆ సాఫ్ట్నెస్ అది ఇది, ఇంకా పెదాలని కూడా ఇట్లున్నాయి దాన్ని ఇట్లా పెడతారు, ఇన్ని వేసి పెడితే అక్కడ పోయినాక భయపడిపోయి పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది.
అవును. <laughs>
ఇరవై నాలుగు లక్షలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఏదో సంథింగ్ సంథింగ్ ఏదో అయిపోయింది మొత్తం.
అరెరే! హ్మ్.
ఇంకా వాళ్ళు పెద్ద డిసైడ్ అయిపోయారు ఇక. తర్వాత పోయి చూసినాక క్యాన్సిల్ అయింది.
హ్మ్.
ఒకప్పుడు పెళ్లి సంబంధాలు క్యాన్సిల్ కాకపోయేటి, ఎందుకు తెలుసా తల్లి?
అవును.
వంశంలోనే పిల్లని చూసేవాళ్ళు, వంశంలోనే పిల్లగాడు ఉండేవాడు.
అంటే అయిన వాళ్ళనే.
అయిన వాళ్ళని ఏడు తరాల లోపే చూసేవాళ్ళు.
ఓకే. ఓకే.
ఏడు తరాలు అనేది కూడా ఇక్కడ తెలుసుకోవాల్సి, ఏడు తరాలు ఎవరు మళ్ళీ, అది కూడా పెద్ద సమస్య.
అవును. హ్మ్.
ఇక్కడ చాలామంది ఏడు తరాలంటే ఏడు జన్మలు ఎత్తిన తరాలు అనుకోవడం పొరపాటు.
హ్మ్.
ఏడు తరాలంటే మేనత్త, మేనమామ, పిన్ని, బాబాయి, తాత, తర్వాత అమ్మమ్మ వరుసల నుంచి ఇట్లా పైకి చూసేది ఒక వరుస.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంటి వైపు నుంచి కూడా అదే వరుసలు. లాస్ట్ మీ నాన్న వరుసనే ఆరో తరం వరుస, ఏడో తరంలో నువ్వు ఉంటావు.
హ్మ్.
ఇది ఏడు తరాల వరుస. ఇప్పుడు ఏడు తరాలు అనేసరికి మనోళ్ళు పెద్ద ప్రశ్నలాగా ఆలోచిస్తున్నారు కదా, నాన్నకు నాన్న నుంచి నాన్న అట్లా ఆలోచిస్తున్నారు.
హుహుహు. నాన్న, నాన్నకి నాన్న, నాన్నకి నాన్న అట్లా ఆలోచిస్తారు.
కానీ అది కాదు, మేనత్తలు కూడా నీ తరం, మేనమామలు నీ తరం, అమ్మమ్మలు కూడా నీ తరం.
హ్మ్. ఓకే. హుహుహు.
ఎందుకంటే పోలికలు ఉంటాయి, మన వరుసలోనే వచ్చేవాళ్ళు.
అంటే మన వరసల వరసలకు సంబంధ బాంధవ్యాలు.
మేనబావలను చేసుకునే కార్యక్రమం ఆంధ్రాలో ఎక్కువ శాతంగా చూస్తాం, మేనమామలు.
హ్మ్.
మేనబావలను చేసుకునేదేమో తెలంగాణలో చూస్తాం.
తెలంగాణలో.
మామలను అక్కడ చేసుకుంటారు, ఇక్కడ ఇది చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే దాని అంతరార్థం నేను మరోసారి చెప్తాను.
హ్మ్.
మీరు అన్నట్టుగా అమ్మ, ఎవరినైతే ఈ తల్లిదండ్రులు చెప్పుతారో చెప్పిన వ్యక్తిని స్త్రీ ఊహించగలదు. అదేవిధంగా ఐదుగురు మహాపతివ్రతల గురించి చెప్పి గొప్ప గొప్ప గుణగణాల గురించి చెప్పినప్పుడు స్త్రీతత్వం ఎలా ఉంటుందో అని చెప్పినప్పుడు పద్దెనిమిదో ఏట పురుషుడు ఊహించుకున్న స్త్రీయే ఆ పెళ్ళి అయ్యే రోజు ముందు ఇద్దరి మధ్యలో నుంచి తీసే ఆ పరద, అక్కడ ఇద్దరికి తెలిసిపోతుంది రాముడు సీత అన్న ఆ ఊహ వచ్చేస్తున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
చీకటి చాలా ప్రమాదకరమైనది ఈ రోజుల్లో. ఒకప్పుడు చీకటి సుఖవంతమైనది.
హ్మ్.
కొంచెం వైల్డ్గా చెప్తాం మేము, ప్రేక్షకులకు అర్థం కావాలి కాబట్టి.
<chuckles>
ఒక స్త్రీని ఒక పురుషుడు, ఒక స్త్రీ ఒక పురుషుడిని ఒక స్త్రీ కామంతోని కాకుండా మనస్సుతోని మీరు అన్నట్టుగానే ధర్మంగా నా హక్కు, నా భార్య, నా ఇల్లు, నా సంసారం అని ఇరవై ఐదు ముప్పై మంది ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి ఒకప్పుడు.
అవును.
వాళ్ళందరికీ అమ్మ ఒక రూమ్ ఉండేది. అందులోనే శారీరక కలయిక అందరూ. ఇప్పటికీ కొన్ని ఊర్లు ఉన్నాయి అలాగా.
హ్మ్. హ్మ్.
శారీరకంగా ఆ రూమ్లో ఎవరైనా ఉన్నారు అంటే మిగతా వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి, డిస్టర్బ్ చేయకూడదు.
ఓహ్!
అంటే ఈ తరుణం ఉన్న పెద్ద పెద్ద కుటుంబాలు ఉన్నాయి ఇప్పటికీ.
హ్మ్.
అలా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఒక అర్థమయ్యేది.
హ్మ్. హ్మ్.
అంటే ఏకాంత సమయమనో, లేకపోతే వాళ్ళిద్దరికి సంబంధించిన విషయమనో, భార్యాభర్తలు అన్న విషయం ఉండేది.
ఓకే.
ఇక్కడ చీకట్లో కేవలం ఒక దీపం మాత్రమే ఉండేదమ్మా.
హ్మ్.
అప్పుడు ఏం జరిగేది తెలుసమ్మా? ఇది ఇది చాలా మైక్రో లెవెల్ ప్రశ్న మీరు అడిగింది.
హ్మ్. హ్మ్.
ఒక స్త్రీని నిజముగా, ఒక పురుషుడిని నిజముగా అంతరాత్మతో చూసుకునే సమయం. ఇంత వెలుగులో కూడా అసలైన అందమని, అసలైన మనస్సు అని చూడలేకపోతున్నారుగా.
అవును.
చీకట్లో చూసే ఆ మనసు ఎన్ని కుటుంబాలను నిలబెట్టేసింది ఈరోజు చూసారా? తరాలు నిలబడిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంత వెలుగులో కూర్చొని అంతటి మెత్తటి పరుపులో ఉండి కూడా జీవితాన్ని ఎందుకు గెలుస్తలేరు అని అంటే, ఈయన గారు శారీరక వ్యామోహానికి మాత్రమే, అదేదో ఎంటర్టైన్మెంట్ లాగానో అదేదో రిలీఫ్ కోసం మాత్రమే వెళ్ళడము.
హ్మ్. అలవాటు పడు. హ్మ్.
ఇందులో ఇంకో సెన్సిటివ్ డిస్కషన్ కూడా చాలా అవసరం ఏముందంటమ్మా, నేను గతంలో కూడా ఒకసారి చెప్పాను.
హ్మ్. హ్మ్.
ధర్మం అనే విషయం కాబట్టి ధర్మంలో ఉన్న చిన్న చిన్న మైక్రో లెవెల్ పాయింట్స్ ఏంటంటమ్మా, ఒక స్త్రీ విషయము చాలా మట్టుకు ఊహించి ఆ ఆలాపనాన్ని అనుభవిస్తారు వాళ్ళు.
హ్మ్.
అంటే భర్త పువ్వులు తెస్తాడని, బట్టలు తెస్తాడని, ఇంకా లేకపోతే ఇంకేదో కొనుక్కొస్తాడని ఆలోచిస్తారు.
కోరికలు.
కోరికలతో ఆలోచించి ఏం చేస్తారు, భర్త రాగానే ఏం తెచ్చినా వాళ్ళు స్వీకరిస్తారు. అది వేరే విషయం కదా. ఇక్కడ పురుషుడి విషయం చెప్తున్నాం. దానికి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా అమ్మ, పురుషుడు కళ్ళు చాలా పెద్దగా అయిపోయాయి. ఎందుకంటే పురుషులు మనల్ని, అంటే ముఖ్యంగా నన్ను shiva rudra sadhu అని కొన్ని ప్రశ్నలు కామెంట్లో చెప్పినా నేను సిద్ధమే వాళ్ళకి. పురుషుడి కళ్ళు చాలా పెద్దగా అయిపోయాయి ఇప్పుడు. ఇక్కడ చూడలేనిది ఇంకొకటి ఎలా చూడవచ్చును అన్న ఆలోచన వచ్చేసి, ఒకప్పుడు ఇద్దరు చీకట్లో ఉండేసరికి స్త్రీ అయినా పురుషుడైనా ఇద్దరి ప్రపంచాలు అంతరాత్మ.
ఏ రకంగా?
ఇక్కడ ఏమైపోయిందంటే అమ్మ, ఇప్పటికీ కూడా ఈ రతి అని కాకుండా స్త్రీ ఎప్పుడైనా కూడా సెన్సిటివ్నెస్ ఎక్కువ శాతంగా ఫీల్ అవుతారు. అలాగా కామంలో కూడా మీరు గమనించండి, ఈ రోజుల్లో రేప్ కేసులే కానీ ఇంకా అత్యాచారాలు కానీ బలాన్మరణాలు జరుగుతున్నాయి కదా స్త్రీలపైన. దీని ఉద్దేశం ఏంటంటే అమ్మ, ఒక స్త్రీతోని పురుషుడు ఈ వెలుగులో కా ఈ శారీరకమైన కార్యక్రమాలు కానిచ్చినప్పుడు ఏం చేస్తాడంటే పూర్తిగా చూసేస్తాడు. చూసినప్పుడు ఏం జరుగుతుందంటే అమ్మ, అదే విధంగా స్త్రీ పురుషుడిని చూడదు మొత్తం. ఇదైతే వివరణ నాకు తెలిసిందంటమ్మా. దీనికి డాక్యుమెంట్స్ కూడా చాలా వచ్చాయి. ఆ మధ్య పెద్ద డాక్యుమెంట్ ఒకటి కూడా ఒక ఆవిడ సైకియాట్రిస్ట్ రిలీజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఎనభై మూడు పేజీలు, ఎనభై నాలుగు పేజీలు అది.
ఓకే.
ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే కళ్ళు మూసుకోవడం జరుగుతుందో ఈ శారీరకంలో, వాళ్ళ యొక్క అంతరాత్మని మనస్సుని ఏకం చేశారు అని అర్థం. ఎక్కడైతే కళ్ళు తెరిచారో అమ్మ, అక్కడ ఏం జరుగుతుందంటే ఎక్స్పెక్టేషన్స్ ఇద్దరి మధ్యలో తేడాలు వస్తాయి. ఆ ఎక్స్పెక్టేషన్ ప్రమాదం. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. ఆ ఎక్స్పెక్టేషన్ ఏంటంటమ్మా, ఈవిడే ఇలాగుంటే మరి ఆవిడ ఎలాగుంటుందన్న ఊహ ఈ కళ్ళ ద్వారా తెలుస్తుంది.
That is called a micro level సైకియాట్రిక్గా prove అయిన డాక్యుమెంట్ అది.
మగవారు.
ఇప్పుడు తాగుబోతుల దగ్గరకు వస్తాం.
ఓకే.
ఆయన గారు ఏం చేస్తారంటే అక్కడెక్కడో ఫ్యాషన్ షోలో ఎవరినో చూస్తారు, నగ్నంగానో అర్ధనగ్నంగా వచ్చే వాళ్ళని. ఆ మైండ్ సెట్తోని ఎక్కడ ఉన్న అభం శుభం తెలియని ఒక శరీరాన్ని ఊహిస్తారు వాళ్ళు. ఆ విధంగానే జరుగుతుంది రేప్ అనేది కూడా ప్రూఫ్ అయినది. ఇక్కడ మనం ఏది అబ్నార్మల్గా మాట్లాడలేదు.
అవును.
శరీరం ఇంత ప్రమాదమైనదని ఆ రోజు దానికి దైవాధీనమైన ధర్మాన్ని అప్పచెప్పారు మన పెద్దలు. నేను అడిగిన ప్రశ్నకి కేవలం నేను ధర్మమే మాట్లాడినా, ఇంకా కామం లోపలికి రాలే.
హ్మ్.
ఇంత ధర్మం ఉన్న వాళ్ళు కామం అనేది వాళ్ళ జీవితంలో చాలా చిన్నగా అవుతుంది.
హ్మ్.
ఇక్కడ చూసారా, కామం గురించి జీవితాలు నాశనం అవుతున్నాయి.
వాస్తవం.
లక్షలు కోట్లు మెట్లు పోలీస్ స్టేషన్లు ఎక్కడెక్కడికి పోతున్నారు అంటే very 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 funniest answer ఏం తెలుసా అంటే, నన్ను సుఖపెడతలేడు, నేను సుఖపెడతలేనంట, నాకంటే మంచిది అందగతుందంట, లేకపోతే నాకంటే వాళ్ళు ఉన్నారంట అన్న వర్డ్స్ ఎంత దిగజారే విధంగా కొడుతున్నాయి దెబ్బలు తెలుసా అమ్మ.
హ్మ్. ఎక్కువ వినిపిస్తున్నాయి. అవును.
మరీ మనస్సు చాలా వివరంగా ఒక ఆవిడ ఏమనేస్తుంది డైరెక్ట్గానే, ఆయన మొగోడు కాదు స్వామి అని చెవులో చెప్తుంది.
హ్మ్.
మొగోడు కాదు అని అన్నప్పుడు ఎలా ప్రేమించారు? ఒక సంవత్సరం ప్రేమించుకున్నారంట. అంటే ఇప్పుడు ఎందుకు అది చేస్తలేరు అంటే, అంటే పిల్లలు కాలేరు అని అన్నారు. ఓకే, పిల్లలు కాలేరు అంటే ఫెర్టిలిటీస్ ఉన్నాయి, ఇన్ఫర్టిలిటీస్ ఉన్నాయి, లాట్ మెనీ సోర్సెస్ ఉన్నాయి కదా అని అడిగితే ఏమంటారంటే, అలా అవసరం లేదు స్వామి, ఇప్పుడు ఒప్పుకోవట్లేరు అని అంటే ఇక్కడ ఏమవుతుందంటమ్మా, ఒకసారి కామం దాచుకొని దాచుకొని చేసుకుంటారుగా ప్రేమించుకున్నప్పుడు, అది చాలా మంచిగా అనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఒక్కసారి ఈ పెళ్ళి అయిన తంతు పడంగానే ఇద్దరు ఓపెన్ అయిపోతారు కదా, ఇది ఇంతైనా అన్న కాడికి వచ్చింది.
హ్మ్.
అక్కడ వీళ్ళకి దెబ్బ పడుతుంది.
దెబ్బ పడుతుంది.
మీరన్న విషయంలోనే ఇప్పుడు కామం అనే దానికి వస్తే, ఒకప్పుడు కామం జరిగేది కేవలం చీకటి సమయంలోనే.
హ్మ్.
ఉదయం లేచి స్నానాలు, మంగళ స్నానాలు ఆచరించి పొలాలకు వెళ్ళిపోతే ఆ భార్య సద్దన్నం కట్టుకొని వస్తే ఆ అన్నం తినేటప్పుడు కూడా వీళ్ళు ప్రేమతోనే తినే ఆ ఆప్యాయతలు వేరే దగ్గర. మరి కామం అనేది తక్కువ శాతంగా మాట, ఆప్యాయత అనేది ఎక్కువ శాతం అయ్యేది.
అవును.
కామం అనేది ఎండ్ స్టేజ్ తల్లి, మీరు అన్నది లవ్కైనా సరే ఎఫెక్షన్కైనా ఎండ్ స్టేజ్.
హ్మ్. ఓకే.
ఈ ఎండ్ స్టేజ్ కోసం ఎంతమంది ఎండ్ అవుతున్నారు చూసారా?
అవును.
ఇప్పుడు మీరు అన్న మోక్షం, మీరు అన్న ధర్మం తర్వాత కామమైన మోక్షం ఏం తెలుసా అమ్మ?
హ్మ్. హ్మ్.
ధర్మంగా ఎవరైతే నియమాలని, నీతి నిజాయితీని నా ఇల్లు నా సంసారం అని పాటించి దేవుడున్నాడు, పెద్దలున్నారు అండగా అని చెప్పేసి వాళ్ళ నైతిక విలువలను కాపాడుకుంటూ వస్తారు.
అవును. హ్మ్.
ఆ స్త్రీ నా కుటుంబాన్ని, నా ఇల్లు, నా సంసారాన్ని అని చెప్పేసి పచ్చడి మెతుకులను కూడా కమ్మగా స్వీకరిస్తుందో, ఆ ఇద్దరు భార్యాభర్తల మధ్యలో జరిగే ఆ సంభాషణ మీరన్నట్టుగానే మోక్ష మార్గానికి దారి.
హ్మ్.
అసలు మోక్షం కామంతో సంబంధం ఎలా ఉంది గురువుగారు?
అవును.
మోక్షం అనేది పుణ్యం, మోక్షం అనేది ఏదైనా దాన ధర్మాలు, లేకపోతే మోక్షం అనేది ఇంకేదైనా గొప్ప కార్యక్రమాలు అంటే అమ్మా, శరీరంలో ఒక స్త్రీ ఒక పురుషుడి యొక్క ఏమలా చెప్పొచ్చు అంటే అమ్మా, ఒక మనిషి యొక్క ఎండ్ స్టేజ్ని మళ్ళీ బ్రతుకున్నది అని రుజువు చేయడానికి ఉన్న ఒకే ఒక దేహం ఈ పురుషుడి దేహం భర్త రూపంలో, ఇంకొక దేహం భార్య రూపంలో.
అంతే. హ్మ్. హ్మ్.
నువ్వు వేరే ఎవరి దగ్గర ఉండలేవు అంత హక్కుతో.
అవును.
వేరే వాళ్ళ దగ్గర మీరు గమనించాల్సిన, చాలామంది తెలియాల్సిన విషయం, we do sex with others, but not responsibility.
హ్మ్.
ఇది ఉంది కదా. ఇప్పుడు ఎక్కడైనా చూడండి, చాలామంది అంటారు మేము యూరోప్ పోయాము, లండన్ పోయాము, గోవా పోయాము అని అంటున్నారు.
హ్మ్.
ఫిజికల్ అటాచ్మెంట్కి పోతారు కానీ మానసికంగా అటాచ్మెంట్కి పోగలరా?
లేదు.
పోలేరు కదమ్మా. కాబట్టి ఏంటంటే ఎవరైతే ఊహతోని కానీ ఆలోచనతోని కామాన్ని గెలుస్తారో ఖచ్చితంగా ఏడు జన్మల బంధం అది.
హ్మ్.
ఇది ఏడు జన్మల బంధానికి ఎందుకు వచ్చిందంటే ఒక భార్య ఒక భర్త మాత్రమే ఏడు జన్మలు ఉండగలడు.
హ్మ్.
వాళ్ళిద్దరికీ ఉన్నది. ఒక మానవ శరీరం ఎనభై నాలుగు సార్లు పుడుతుందమ్మా.
ఆహా!
చాలాసార్లు చెప్పాము కూడా, మనిషి శరీరం ఎనభై నాలుగు సార్లు పుడుతుంది, ఏడు సార్లు కాదు.
హ్మ్.
ఏడు సార్లు భార్యాభర్తలు మాత్రం పుడతారు. ఏడేడు జన్మల బంధం అని చెప్పేసి మన మాంగళ్య బలంలో వింటాం ఆ మాట, పురోహితులు తర్వాత పెద్ద పెద్ద వ్యక్తులు చెప్తున్నప్పుడు.
ఓహ్! అవునవును. హ్మ్. హ్మ్.
ఏడు సార్లు మీ హస్బెండ్ని మీరు కోరుకోవచ్చును, తండ్రి తదాస్తు అనవచ్చును. ఏడు సార్లు అయితే ముమ్మాటికి తప్పదు ఖచ్చితంగా. ఏడు తరాలు అనేది అదే.
అంటే మనం కోరినా కోరకపోయినా.
అక్కడ మళ్ళీ ఇంకో ప్రశ్న ఏముందంటే ఏడు తరాలు అనేది అదే.
<chuckles>
మరి నీ వాళ్ళే వీళ్ళు, ఈ ఏడు తరాల్లో మీ వాళ్ళే, ఆ మేనత్తలు వీళ్ళంతా నీ అనువులే, వాళ్ళ అనువులోనే నువ్వు పుట్టావు కాబట్టి ఏడు తరాల్లో నీ పోలిక ఉంటుంది చూడండి ఒక దగ్గర.
ఆహా! హ్మ్. ఆ!
ఖచ్చితంగా మేనత్త పోలిక అని అంటారు, చిన్నమ్మ పోలిక అంటారు, కనీసం ఎక్కడో ఒక ఐబ్రోలోనన్నా పోలిక, ఏదో మాటల్లో కానీ చెవ్వో లేకపోతే ఇంకేదో పోలిక అంటారుగా.
పోలిక. అవును.
ఇలాంటి పోలికలు అనేటిది ఏడు తరాలు చూడడానికి ముఖ్యమైన కారణం.
హ్మ్.
ఓపెన్గా చెప్పాలంటమ్మా, ఇప్పుడు ఏడు తరాలు చూసే పంతులు లేరు. ఉన్నారా? చూస్తున్నారా?
<chuckles>
ఇప్పుడు పంతులు కానీ పురోహితులు పెళ్లి చేసే వాళ్ళందరూ పెళ్లి ముహూర్తాలు పెడుతున్నంత బలంగా వాళ్ళ యొక్క నక్షత్రాల బలాన్ని పెడతలేరు.
హ్మ్. హ్మ్.
శ్రీకాల సర్పదోషాన్ని తీసేసిన పురోహితులు, శ్రీకాల సర్పం అంటే రాహు కుజువు సర్పదోషాలకు సంబంధించిన ఈ దోషాలు పోయిన తర్వాత అదే పరిస్థితుల్లో పెళ్లి కాకుండా పిల్లలు కాకుండా చాలామంది ఎందుకున్నారంటే అమ్మ, తీసేవాడు కారణ జన్ముడైతేనే ఆ పాపం పోతుంది.
హ్మ్. ఆ! ఓహ్!
అంత సులభంగా పోతుందా? ఇప్పుడు పరమాత్ముడు పెట్టిన ఒక శాపమే కానీ ఒక పాపమే నువ్వు చేసుకున్న గత జన్మల పుణ్యాలే కానీ వచ్చేవాడు కారణ జన్ముడైతేనే, తీసేవాడు కారణ జన్ముడైతేనే అయిపోతాయి.
హ్మ్.
ఇది రుజువు చేయబడ్డది. అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్న పురోహితులు ఈ మధ్య కరువు అయ్యారు.
అవును.
వెరీ యంగ్ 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 వస్తున్నారు. వాళ్ళు కూడా కొంచెం నీట్గా డ్రెస్సింగ్, తర్వాత పూజా గది నుంచి బయట మనం గుడి నుంచి బయటికి రాగానే they wear sandals or shoes, jeans, T shirt వేసుకొని ఇంకా వాళ్ళు కొంచెం ఆ స్టైల్ వేరే అయిపోతుంది కదా. అలాంటి తత్వం ఈ రోజుల్లో ఏర్పడినప్పుడమ్మా నిజమైన తత్వం లేదు.
హ్మ్.
మోక్ష మార్గం అనేది ఏంటంటే అమ్మా, పుణ్యం కొద్దీ నీ పిల్లలని పదకొండు పన్నెండు మందిని ఒకప్పుడు కనేవాళ్ళు కదా.
అవును.
కనేవాళ్ళు కూడా సుభిక్షంగా ఉండేవాళ్ళు.
హ్మ్.
సాఫ్ట్వేర్స్ లేరుగా అప్పట్లో, లక్షల జీతం లేదుగా.
లేరు.
అదే గొడ్డు కారం తిన్న తర్వాత ఎక్కడ తింటే మోక్షం వస్తుంది చాలామందికి తెలియాలమ్మా.
హ్మ్.
నీ ఇంట్లో నీవు కష్టపడి తిన్న తిండితోనే మోక్షం దొరుకుతుంది
ధర్మంగా సంపాదించిన సొమ్ము.
ధర్మంగా.
హ్మ్.
నీ ఇంట్లోనే ఎందుకు తినాలంటున్న వర్డ్ ఏంటంటే, ఈ రోజుల్లో ఇంట్లో తింటలేరమ్మా పిల్లలు.
హ్మ్. హ్మ్.
అసలు తింటలేరు. మీరు గమనించాల్సిందే. నేను బయట ఫుడ్ అయిపోయి నేను తినేసి వచ్చాను అనేస్తున్నారు కదా.
బయట ఫుడ్. అవును.
మీరు ఎక్కువ శాతం గమనించండి. నాకు తెలుసమ్మా, ఒంటరిగా స్త్రీలు తింటున్నారు భోజనం ఈ రోజుల్లో.
ఉమ్.
పురుషుడు నైంటీ పర్సెంట్ తాగి రావడము లేకపోతే ఇంకేదో చేసే వస్తున్నాడు. టెన్ పర్సెంట్ మంచోళ్ళు ఉన్నారు.
అవును.
పిల్లలు కూడా తినేసేస్తున్నారు కదా. అమ్మ మాత్రం ఒకతే తింటుందమ్మా ఇంట్లో అన్నం. అది కూడా అమ్మ కూడా ఎవరితో తింటుంది తెలుసా? తోడు సీరియల్తో కూర్చొని తింటుంది.
ఉమ్. <chuckles>